మేము సర్కాలపేటకి అయితే వచ్చినాము. ఇది సర్కాలపేట చెరువు, మా అమ్మగారు ఊరు ఇది. మా అమ్మగారు ఊరికి అయితే వచ్చినాము. మా అమ్మగారు ఊరిలో చెరువు ఇది. మేము పేట చెరువు కట్టని బస్సు దిగినాము. చూడండి ఎట్లుండదు. ఇదే మా అమ్మగారు ఊరు అంటే. మాకు భలే ఆనందం ఇది, మా అమ్మగారు ఊరికి వచ్చినాము అంటే. ఈడ బాగుంటుంది. అగసాట్లు పెట్టి పెరుక్కొని వస్తే అన్ని కాయలు మాగిపోయినాయి పాపం. ఈ కాయలన్నీ మాగిపోయినాయి. ఎంత బాగా మాగిపోయినాయి చూడు కాయలన్నీ. ఉండు. ఉన్నిలే, అమ్మో, ఎత్తుకొని పో మా పిల్లలకు. వద్దు, వద్దు. ఆహా, మునిపెండ్ల మీ చెత్తలో దూరేసింది, నాకు భయం వేస్తా ఉంటే అట్టే వెళ్ళిపోతుంది, నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. అది ఎందుకో ఏమో అబ్బా. నీళ్ళు ఇట్లా తాను నన్ను దొడకపోతాను. ఇట్లా తావునంటే భలే ఇష్టం నాకు. మేము చిన్నప్పుడు ఇట్లా దూరుతా ఉన్నాం ఈ చెట్లల్లో. ఇప్పుడు దూరుతా ఉంటే చిన్నప్పుడుది గుర్తొస్తాను చూడండి, ఎంత బాగుంటాయి చింతమాను. మా చింతమాను మేము చిన్నప్పుడు చిన్నది, ఇప్పుడు మేము అత్తగారింట్లోకి వెళ్ళిపోయే లోపల పెద్దది మానైపోయింది. ఎంత బాగుండాయి చూడండి కాయలు. చూడండి, మాకంటే పొడుగు పెరిగిపోతాం. మేము చిన్నప్పటి నుంచి పెరుగుతుంది ఇవేంటివో చెట్లు. కాయలు భలే ఉండాయి. ఏం కాత కాసిందో చూడండి. ఊరగాయ కాయలు కానీ ఎంత బాగుండాయి చూడండి. చూడండి ఎంత బాగుండదు గడ్డి. చిక్కళ్ళు నడసళ్ళు అంటాం మేము. చూడండి, పెడితేనే లేచింది, లేకపోతే లేలా నా కాలు. ఎన్నో నెలంట?
2. తెలిసింది అంతే.
మా తమ్ముని పెళ్ళాం పెరికిచ్చింది మాగినికాయలు.
ఎంత పెద్ద కాయలు చూడు, చిన్న చిన్న కాయలు. సీక్ సీక్ పుల్లులు అంటే ఇవే. సీక్ పండ్లు పుల్లలు పండ్లు ఇవి. మేము చిన్నప్పుడు ఎంత బాగా ఉడత తినేసింది చూడు కాయ. ఇదే ఎంపల చెట్టు అంటారు. ఈ ఎంపల చెట్టు ఆ బ్రహ్మయ్య గారి జీవి చరిత్రలో చెప్పినాడు చూడు, ఎంపల చెట్టుకు నిచ్చెనలేసే కాలువలు వస్తాయని. అదే ఇది. ఇది పలవనేరు చెట్టు. ఈ కట్టెలతో పప్పు గుత్తులు, సంగటి కట్లు చేసుకుంటే బాగా తేలిగ్గా ఉంటాయి, బాగా ఉంటాయి సంగటి గెలుక్కొని ఈ కట్టెలే. పలవనేరు చెట్టు ఈ చెట్టు. ఇది వడ్ల బండ. మేము చిన్నప్పుడు ఈ రోట్లుల్లో వడ్లు దంచుతా ఉంటిమి. చాలా ఉన్నాయి చూడండి. ఎక్కువ ఈ రోట్లోనే దంచుతా ఉంటిమి వడ్లు. ఒకే తా ఉన్నాయి. అది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇంకా ఉన్నాయి. ఆడ చూపిస్తా, దాడ కనపడతా. ఏడు, ఈ పైన కూడా ఉండదు, చూపిస్తాను. వడ్లు దంచుకుంటా అంటే మేము ఈడ. చింతమాను గుడ్డలు ఉతికి ఇదంతా ఆరేసుకుంటా అంటే. ఇది చిగురు చెట్టు. ఈ చిగురాకు బెరికేసి పిల్లోళ్ళకి, చిన్న పిల్లోళ్ళకి కానీ ఈ ఆకు ఎండబెట్టి తలస్నానం చేపించినాం అనుకో, అసలు ఎంటుకలు ఎట్లొస్తాయంటే జమ్ము వచ్చినట్లు వస్తాయి. ఇప్పుడు కాలం పిల్లోళ్ళకు ఊసిపోతా ఉండాయి, అట్లా ఊసిపోనే ఊసిపోవు. నా ఇద్దరు బిడ్డలకు నేను చిగురాకుతోనే పులిమిన. 6 నెలలు 7 నెలలు చిగురు ఒట్టి చిగురాకే ఏం వేసిందా, ఎట్లా మందంగా ఉన్నాయి తెలుసా. అసలు మా పిల్లోళ్ళకి ఎంటుకలు చూస్తే అందరూ అబ్బా మీ పిల్లోళ్ళ ఎంటుకలు ఎంత బాగున్నాయంటారు. అట్లా పెరుగుతాయి ఈ ఎంటుకలు ఈ చిగురాకుతో కన్నా స్నానం చేపిస్తే చిన్నప్పుడు. ఇది వడ్ల బండ కాడుండే నేను ఇప్పుడు రోలు చూపిస్తేనే అది ఈ చింతమాను చూడండి. చింతకాయలు గొడిసెలు గొడిసెలు ఎట్లా కాస్తాయో. మా మాండ్లు అన్ని చింతమాన్లు సూపర్గా కాస్తాయి. చింతకాయలు ఊరిగా వేసుకోవచ్చు, దొగ్గడ దంచుకోవచ్చు, భలే ఉంటుంది చింతకాయ ఊరిగా వేస్తే. అసలు మా చింతమాన్లు కాసినట్లు ఎవరు మాండ్లు కాయవు, భలే రుచి మా చింతమాన్లు. చింతకాయలు మందంగా బాగుంటుంది, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది మా చింతకాయ. పులుపు కూరలో కొంచెమే వేసుకోవాలి.
దొగ్గడ చేసుకుంటే ఎంత బాగుంటుందో, ఊరిగాయ వేసుకుంటే. ఇదే ఉడకబెట్టేసి పై పొట్టు తీసేసి ఊరిగాయ వేస్తా ఉంటుంది మేము. అంత బాగుంటుంది చింతకాయ దొగ్గడ, ఊరిగాయి భలే ఉంటుంది అండి. ఇవి శనగ చెట్లు చూడండి. మేము చిన్నప్పుడు ఈ చేనులోకి వస్తా ఉంటిమి. మేము ఈ చేనులో శనగ చెట్లు పెరుక్కొని మస్తుగా బాగా తింటా ఉన్నాము. <laughs> శనగ చెట్లలో ఒక వంకాయ చెట్టు పడింది. నూనె వంకాయలు భలే ఉంటాయి ఈ వంకాయలు. అదే కాదు, మీ అత్త మేము వాళ్ళు ఉన్నప్పుడు మేమే కావులు ఉంటా ఉంటుంది. చాలా కోతులు ఉన్నాయి. అందుకే మా అమ్మగారు వాళ్ళు శనగ చెట్లు వేయింది, కోతులన్నీ తినేస్తా ఉన్నాయని. అందుకని వేసేసి సాలిచ్చేసినారు. మస్తుగా తిన్నా. అవునా? ఆహా, మేము చిన్నప్పుడు పెరికే కోతులు రెండు పెరుకుతా ఉంటే మేము కొన్ని పెరకచ్చుకొని తింటా ఉంటే మేము మాపు చేయి.
అయ్యా నువ్వు తల్లి నువ్వు.
మేము తిన్నామమ్మా, మస్తుగా తిన్నాం.
అది ఏం గడ్డి ఈసారి?
బాగా ఇష్టమంటే గురుదాకా తెచ్చినాడంటే.
ఈ శనగ చెట్ల కావిలు ఉండారు చూడండి, గుడిసేసుకొని. కోతులు భలే తినేస్తాయని అది కొండ దగ్గర.
వాళ్ళు చూడు, అప్పుడు ఈయనే తినేసిన పాపమా.
ఆ.
ఏమున్నాయి కోతలు? ఏమన్నా తిన్నాయి ఒలుచుకొని వీళ్ళు మట్టి.
భలే బాగుందమ్మ గుడిసి. గుడిసి ఆ ఎగదాల గుడిసి వచ్చి అన్నదమ్ముళ్ళది. ఇది ఈ గుడిసి, నేను కూర్చో ఉండే గుడిసి ఇది. అది అన్నదమ్ముడిది. అన్నదమ్ముళ్ళకే పట్టదు చూడు. ఆడ కాసింత దూరంలో ఒక గుడిసి, ఏడొక గుడిసి వేసుకోకపోతే, అరువుగా ఒక తాను గుడిసి వేసుకొని అన్నదమ్ముళ్ళు అనేవాళ్ళు బాగా కావులు ఉండకూడదు. ఎవరన్నా కానీ ఉండొచ్చు కదా జాయిదా.
వాళ్ళ ఇష్టం. దెయ్యం అనుకుంటే ఎట్లా నువ్వు చెప్పేది? వాళ్ళు వస్తే వాళ్ళ పక్కన పడుకుంటారా?
ఆహాహాహా.
దెయ్యం కవులు కాదు.
ఆ.
కోతుల కాడ కాదు.
ఈ పందులు వస్తాయంట, జీవాలు అవి తినేస్తాయని ఆడ గుడిసి ఏడ గుడిసి ఎవరెవరు చేనులు వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉండారు కాఫరాలు. హాయ్ ఫ్రెండ్స్, మేము మా అమ్మగారింటికి వచ్చినాము. ఇది కొండ, చేనులోనే కొండ మా.
చిన్న మాటలల్లా మళ్ళీ తెల్లారి ఫోన్ చేస్తుంది అబ్బా. అందుకని.